గతంలో బి గ్రూప్లో ఉండబడే, బి గ్రూప్ అంటే మాదిగలతో కలిసి ఉన్న గ్రూపే బి గ్రూప్, ABCD వర్గీకరణ జరిగినప్పుడు గతంలో మాదిగలతో కలిసి ఉన్న గ్రూపే బి గ్రూపు. ఆ బి గ్రూపులో ఉండబడే 1,40,000కు పైగా ఉండబడే కొన్ని కులాలను, జనాభా గల కులాలను తీసి ప్రత్యేక గ్రూప్ను ఏర్పాటు చేశారు. బి గ్రూపులో ఉండబడే 1,40,000కు పైగా ఉండబడే కొన్ని కులాలను తీసి మొదటి గ్రూప్ ఏర్పాటు చేశారు. నేను దాన్ని కూడా ఎందుకు స్వాగతిస్తున్నా అంటే అందరూ బాగుపడాలి అని. బి గ్రూప్లో మాదిగలతో కలిసి ఉన్న భవిష్యత్తులో మాకు న్యాయం జరిగే అవకాశం లేదని ఎవరు భావించుకున్నా నేను స్వాగతించాల్సిందే, సమర్థించాల్సిందే, వాళ్ళ మనోభావాలను వ్యక్తిగతంగా నేను గౌరవించాల్సిందే. ఎందుకంటే అందరూ బాగుపడాలి కాబట్టి. ఒక అనుమానాలున్న కాడ న్యాయం అందరికి జరగడానికి అవకాశం లేదని అనుకున్న కాడ వాళ్ళకు న్యాయం ఎట్లా జరిగితే అట్లా మనం సహకరించాల్సిందే, వాళ్ళ మనోభావాలను గుర్తించాల్సిందే. ఇక్కడ నేను అడుగుతున్నది ఏంటంటే, బి గ్రూప్లో ఉండబడే 1,40,000 మందిని గతంలో మాదిగలతో కలిసి ఉన్న గ్రూప్ నుంచి విడదీసి సపరేట్ గ్రూప్ ఏర్పాటు చేసినప్పుడు సి గ్రూప్లో అదనంగా 2 లక్షల జనాభా గలను ఎందుకు కలిపినరు? జవాబు చెప్పాలి. మాదిగ గ్రూప్ ఉన్నది బి, మాల గ్రూప్ ఉన్నది సి, మాదిగ గ్రూప్ ఉన్నది బి, మాల గ్రూప్ ఉన్నది సి. మాదిగ గ్రూప్లో ఉండబడే 1,40,000 మందిని పక్కకు తీసి ఒక గ్రూప్ ఏర్పాటు చేశారు కదా. ఇప్పుడు గ్రూప్ 2 అనబడుతున్న దాంట్లో 18 కులాలు ఉండవచ్చు, కానీ మాదిగల జనాభా తర్వాత ఆ 18 కులాల జనాభా 40,000 మాత్రమే. మాదిగల జనాభా తర్వాత ఆ 18 కులాల జనాభా 40,000 మాత్రమే. అంటే ఇటు 40,000 ఆ 1,40,000 కలిపితే దాదాపు 2 లక్షలు. అంటే 1,40,000 తీసి ఒక పర్సెంటేజ్ ఇచ్చారు. ఈ గ్రూప్లో ఉంటే ఆ పర్సెంటేజ్ ఇటు పెరుగుతుంది. కానీ ఒక పర్సెంటేజ్ ఇవ్వడానికి కూడా నేను స్వాగతిస్తున్నా. ఇక్కడ సి గ్రూప్లో 2,44,000 మంది ఉన్నారు మాలలు. కానీ సి గ్రూప్లో 2,44,000 మంది ఉన్నారు మాలలు. కానీ అంటే 1,80,000 మాదిగలతో ఉన్న వాళ్ళను 1,40,000 తీసి 1,40,000 మందిని తీసి ఒక గ్రూప్ ఏర్పాటు చేశారు కదా. మరి మాలలు కాని ఇతర కులాల జనాభా 2,44,000 ఉన్నారు.
మరి 2,40,000 మందిలో, 44,000 మందిలో ఇప్పుడు మాదిగల గ్రూప్లో 40,000 కలిసినట్టుగా మాల గ్రూప్లో కూడా 40,000 జనాభా గల కులాన్ని కలుపుకుంటే మీలో 2 లక్షలు పక్కకు పోవాలి కదా. ఆ 2 లక్షలు పక్కకు పోతే ఒక సపరేట్ గ్రూప్ ఏర్పడుతుంది కదా. అంటే మాదిగల గ్రూప్ ఏమో రిజర్వేషన్ పర్సెంటేజ్ గ్రూపుకు పెరగకుండా అటు తీశారు. కానీ ఇక్కడ మాలలున్న గ్రూపులో మాత్రం అదనంగా 2 లక్షలకు పైగా ఉన్న వాళ్ళని కలుపుకొని అందులోనే పెట్టుకున్నారు. ఇప్పుడు వాళ్ళు అంటుండ్రు, నా నేతకాని వెంకటేష్ గారు నాయకత్వం అవుతున్నట్టుగా, మా మిథిలయ్య వారి నాయకత్వం అవుతున్నట్టుగా, ఒలియ దాసర్లు మాల దాసర్లు మాట్లాడుతున్నట్టుగా ఇవాళ వాళ్ళు అంటుండ్రు, మాకు సి గ్రూప్లో మీరు ఉండడం వల్ల మేము నష్టపోతాం కనుక సి గ్రూపే మాకు ప్రత్యేకం కేటాయించి డి గ్రూప్లో మాలలు డెవలప్ అయిన మాలలు వెళ్ళాలని చెప్పి కోరుతున్నారు. ఇది న్యాయబద్ధమే కదా. ఒక గ్రూప్లో 1,40,000 మందిని తీసి సపరేట్ ఏర్పాటు చేసినప్పుడు మరో గ్రూప్లో సి గ్రూప్లో 2,40,000 మందిని వాళ్ళని ఎంబడి పెట్టుకోవడం అనేది అది న్యాయబద్ధ ఎట్లవుతుంది, హేతుబద్ధత ఎట్లవుతుంది, అది శాస్త్రీయంగా వర్గీకరణ చేసినట్టు ఎట్లవుతుంది?